హలో అండి, welcome to JJ Food World. ఈరోజు పచ్చి పులుసుని కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుందాం. ఆల్రెడీ నా ఛానల్లో రెండు రకాల పచ్చి పులుసుల వీడియోలు అయితే ఉన్నాయండి. వాటికంటే కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో ఇది ఉంటుంది. పప్పుని కొంచెం గట్టిగా వండుకొని ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రై కర్రీస్ ఏవైనా చేసుకున్నప్పుడు కూడా ఈ పులుసుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు బాగా మెత్తగా నానాలి. చింతపండు నానిన తర్వాత దీన్ని చేతితో బాగా పిసికి రసాన్ని ఒక గిన్నెలోకి అయితే వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత దీంట్లో మన పులుపుకు సరిపడా నీళ్ళైతే కలుపుకోవాలండి. మనకి ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా నీళ్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా చేతితో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రోల్ తీసుకొని ఈ పచ్చిమిర్చిని తొడిమలు తీసేసి దీంట్లోకి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని వీటిని కొంచెం కచ్చపచ్చకైతే దంచుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత పోపు వేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసి ఆవాలను కొంచెం చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేపుకున్నాక దీంట్లో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి దీన్ని కూడా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిపులుసు అయితే దీంట్లోకి అయితే పోసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. ఏ కూర లేకపోయినా సరే ఈ విధంగా ఉట్టి పచ్చిపులుసుతో అన్నం మొత్తం తినొచ్చండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.